ఇవాళ వచ్చేసి ఏంటంటే మా గల్లీ Ganesh కూడా వెళ్తున్నా అనమాట. మనకి తెలిసే ఈ షర్ట్ కూడా అనుకున్నానే నిజంగా చిరిగింది.
మనకు ఫ్రీడమ్ ఎప్పుడు వచ్చింది చెప్పు? నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ అంట. టీచర్స్ డే ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు చెప్పు? My love is gone.
ఈ పీటకు నేనే మేస్త్రి, ఈ పేటల పాలిటి పెన్నిది.
ఉసిరే నీదానే నీదానే.
వెళ్ళిరయా సెలవని అంటాంది కంటతడి.
లాస్ట్ లాస్ట్ పూజ అని చెప్పి Ganesh కూడా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయి. చాలా ఎమోషనల్ అయిపోయినాం అందరం. ఒక ఒక టూ మినిట్స్ చూడంగానే షాక్ అయినాం. So welcome back to Pareshan family. ఇవాళ వచ్చేసి ఏంటంటే మా గల్లీ Ganesh కూడా వెళ్తున్నా అనమాట. సో గల్లీ Ganesh అంటే మా బస్సీ Ganesh. సో ఇది వచ్చేసి ఏంటంటే నెక్స్ట్ లెవెల్ వీడియో కాబోతుంది. ఎందుకు అంటే మొత్తం డీజే గీజే అన్నీ పెట్టినామంటే చిన్న Ganesh ప్రతి సంవత్సరాలు పెడతాడని చెప్పి ఈసారి నేను కూడా పెడుతున్నా అని చెప్పి వాళ్ళు కొంచెం చిన్నది పెట్టిర్రు. కానీ మంచి డీజే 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 మొత్తం.
డీజే నేనే పెట్టిస్తున్నా.
ఇర్ఫాన్ ఆజ్ క్యా హై, డాన్స్ కర్నే కా హై Ganesh. సో గైస్ ఇప్పుడైతే ప్రెసెంట్ పోతున్నాం. ఇక వీళ్ళు కూడా వచ్చేసారు. అరే ఏమై డాన్స్ ఆడుతుంది ఇట్లా బిచ్చప్ దానిలోకి వచ్చినావు?
నాకు తెలియదన్న, మీరు నాకు చెప్పని కూడా చెప్పలే.
అవునా,
అయితే మార్చుకోకుండా
నాకైతే జ్వరం వచ్చింది.
పోనీ ఇట్లనే ఉండు, మళ్ళీ గంట అవుతుంది పోతే. సో గైస్ మా నెక్స్ట్ లెవెల్ వీడియో కాకపోతుంది, చూసి ఎంజాయ్ చేయండి. హారిక డాన్స్ ఆడతావా?
ఆడతాన్నా.
నువ్వు ఏడా అంటే ఆడ ఆడుతా ఉంటావు.
నువ్వే గాలి
మొన్న కూడా అందరు వెళ్ళిపోయారు మొగోళ్ళతో డాన్స్ ఆడుతారు.
అరే నాకు ఇష్టం అన్న, నాకు ఏమంటారు బోనాలన్నా Ganesh పండుగ అన్న.
సో గైస్ Babbu కూడా వస్తుండు, Babbu జీప్ మీద తీస్తున్నాం అనమాట. సో నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి.
రైట్.
ఇక్కడ మా దగ్గర కొంచెం గరీబోళ్ళు ఉన్నారు అనమాట, అందరు ముఖాలు తిప్పుతారు. అంటే సన్నీ వాళ్ళ చెప్పినా కదా Ganesh ఇదే అనమాట. సో ఈడ ఈడ సో ఇది Babbu జీప్ మీద తీస్తారు. అండ్ ఈవెంట్స్ అని చెప్పి అన్న వాళ్ళది సౌండ్ బాక్స్ అనమాట. సో అన్న వాళ్ళు కూడా పంపించారు. సో అన్న అది ఏమో ఉందియా అన్న, ఈవెంట్ లైటింగ్ అది ఏమో ఉందియా, ఏమో ఏమో పేరుందియా. సో కాపురా ఈవెంట్ ఆడియోస్ అని అన్న వాళ్ళది. సో ఆడ ఆడ చూపి అన్న చూపి ఆయప్ప. సో మీకు ఎవరికైనా ఏమైనా కావాలన్నా అన్న వాళ్ళకి బుక్ చేసుకోవచ్చు. రెండు వేలు తీసుకుంటూ Babbu జీప్కి రెంట్. Babbu జీప్ మీద తీస్తున్నాం అనమాట.
ఇగో మా ఆర్గనైజర్,
మా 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 బస్సులో ఎట్లా అంటే పనికి రాడంటే వీడే. సో Babbu వీళ్ళందరూ వస్తారు. ఏమన్నా డాన్సర్లు ఉన్నారా?
ఇగో ఇగో చిన్న మాట చెప్తా, ఆల్రెడీ అన్న ఉన్నాడు, వాళ్ళు కట్ చేయకు.
కట్ చేసే కట్ చేసే కట్ చేసే.
ఇదిగో
ఇది ఇంపార్టెంట్.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
అన్న ఉన్నాడు, కానీ ఇంకో ఇంకో బొమ్మ వేయించుకుంటు షర్ట్ మీద.
ఇర్ఫాన్ ఇంట్లో ఉన్నాడు కదా అట్లా అని చెప్పి వేసుకున్నా. సో గైస్ కొంచెంసేపట్లో స్టార్ట్ అయితే చూసి ఎంజాయ్.
కష్టమే.
సో గైస్ Babbu Babbu అని జీప్ కూడా వచ్చేసింది అనమాట. సో
సో మనమైతే జీప్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. మన జీపు రెంట్కి పాంచ్ హజార్ రెంట్ కావాలా? లెవెన్ డేస్ ఫోర్టీన్ డేస్ కి కూడా ఉంది మనకి ఫ్రీ. సబ్స్క్రైబర్స్ ఫ్రీ అబ్బా.
సబ్స్క్రైబర్స్ ఫ్రీ, రెంట్ ఏం లేదు, ఫ్రీ. అటుకో అటుకో.
ఐసా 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 ఏ
సో గైస్ మన జీప్ కూడా రెంట్కు ఉందన్నమాట. రెంట్ అంటే మన ఫ్రీ సబ్స్క్రైబర్కి. బబ్బాయి వస్తాడు డ్రైవర్.
నేనే డ్రైవర్.
చెప్పు ఎంత ఏమేమి ఛార్జెస్ ఉంటాయి?
ఏమేమి చార్జర్ ఉంటే ఏముండవు, ఖాళీ మీరు ఫోన్ చేయాలంతే, మేము వస్తాం.
పెట్రోల్ పంపమని చెప్పు.
ఏ పెట్రోల్ అన్న పంపిస్తారు.
ముప్పై రూపాయలు పెట్రోల్ పంపిస్తే చాలు, ఇరవై రూపాయలు థమ్స్అప్, యాభై రూపాయల మీకు జీప్ వచ్చేస్తుంది అనమాట.
నా షర్ట్ ఇప్పమని దుడుస్తామాడ.
ఓ ముందే డ్రైవర్ పని చేయలేదు, తీసుకొని వెళ్ళిపోతా.
షర్ట్ ఇప్పుబే.
క్యాన్సల్ మీరు మధ్యలో దిగండి.
ముంగడిది బండి, ముంగడిది
ఫోన్ ఏం తెచ్చినా.
బండి ముంగడిది.
సో గైస్ జల్దీ జల్దీ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. సో వీళ్ళంతా డాన్సరు, కోయలు వేసేలో వేస్తాడు వీడు. ఆ తిప్పు ఆర్గనైజర్ ఓవర్ సన్నీ సన్నీ చెప్పు మాట్లాడు కదా. సో ఈయననే Ganesh చందా చందా పైసలు గల్లీలో అందరి దగ్గర తీసుకొని చిన్న గణేశుడు వచ్చిండు, అందరు తిట్టిరు.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
మనకి తెలిసే ఈ షర్ట్ కూడా అనుకున్నానే నిజంగా చిరిగింది.
నేను మజాక్ అన్నా నేను. అరే అది కాదు, టీ షర్ట్ తిరిగిపోయి ఉట్టి ఇట్లా అన్నా నేను. అరే సో గాయస్ చూడండి మొత్తం తిరిగిపోయింది.
అరే వద్దానా వద్దా, లోపల బనింగ్ కూడా లేదా?
పట్టుకోర్రా, అరే ఇట్లనే పంపిద్దాం, పట్టుకోర్రా, అరే పట్టుకోర్రా ఇక.
ఏ అన్న బనింగ్ కూడా లేదా?
అరే జల్దీరా, ఏం కాదు ఏం కాదు.
వద్దానా
అరే ఆగు, ఇగో అట్లా ఏం ఆగు ఆగు.
బనింగ్ లేదా? అర్థం చేసుకో.
అరే రారా, ఏమైతే బాడీ కనిపిస్తుందా?
వద్దా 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 అన్న, ఇంటికి ఎట్లా పోవాలన్నా నేను? వద్దా
ఆగు, ఆగు, సరే ఆడ చూపి మొత్తం. ఇగో గాయస్ మొత్తం ఓయ్ కొత్త కొత్త టీ షర్ట్ తెలుసా?
ఇంట్లో వస్తే కొట్టిన అనుకుంటారు.
ఇర్ఫాన్ ఇర్ఫాన్ ముండి ముండి ఇర్ఫాన్ ముండిలో ముండిలో ముండి. సో గైస్ మీరు బండి లేపి కూడా తీసుకోవచ్చు అనమాట.
అయ్యాను చూడు, అయ్యాను.
గాల్లో అగో వన్ బట్టలు చూడగో. ఓ గైస్ ఈమె చాలా మంచిగా. అరే అది అది చినిగిపోయింది, నేను చింపలేదు. అరే Babbu వాడు కొట్టలే, Babbu వాడు కొట్టలే, అది చూడు.
మారిపోయాను.
ఏం మారలేరా, ఏం మారలేదు. సో గైస్ ఇర్ఫాన్ ఖాన్ బండి వస్తుంది, వాని కింద వదలగానే ఎట్లా చేస్తాడు చూడండి. వన్ వన్ చూడు, వన్ చూడు, వన్ కళ్ళు మొత్తం
ఎవరు?
ముందరికెళ్ళి అగో స్మైల్.
రాజా జీ.
వదిలే కింద వదిలే కింద వదిలే.
ఆగా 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 సాట్నారో సాట్నారో టైరు
పెట్రోల్ ఉందా ఎవడు రే?
మీరు
ఏం పిలవలే మమ్మల్ని పిలిచి.
కొలితే कौन कौन सा मेरे को मारे ना मैंने कर
ఆ సిరీలో కొట్టేస్తున్నాడు.
क्या स्टार्ट करो, स्टार्ट करना इरफान। అలిగినాడు, అలిగిండు ఎందుకు?
ఎందుకు పకడ్లో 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 రే పకడ్లో రే.
इरफान इरफान Ganesh को आई बोले, Ganesh को बोला आई बोले।
हाँ बोलो, आए बोलो Ganesh को। क्या हुआ, सता रहे लगा?
क्या हुआ?
हाँ कौन सता है?
अटैक करो संजना को।
मैं सताया?
तुम साथ के मैं अच्छी बच्ची हूँ ना इरफान?
हाँ
अच्छी बच्ची, अच्छी अच्छी।
अरे मैं
इधर देख एक बार।
मैं पूरा चला भागा तुम्हारे पीछे।
मैं अच्छा बच्चा है। अरे
हाँ चलो हो गया।
अच्छा बच्चा है, बच्चा
सॉरी सॉरी बोलो पूरे, सॉरी सॉरी, चलो सॉरी सॉरी, आओ।
अच्छी बच्ची कौन है?
ए सॉरी बोले ना, छोड़ दो।
बच्चा बच्चा में अच्छा बच्चा।
हाँ मारो पत्थर फेंक के मारो,
पत्थर
ए नक्को इरफान, ए नक्को पप्पा को मार
पत्थर लो, पत्थर लो, मारो। नहीं वो लोग मारो,
मारते।
అరే
जल्दी मारो, किसको तो
अरे पप्पा
నిన్ను కూడా ఆపినాడు.
मारो।
జలక్ నక్కదో మారదాం.
Irfan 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 Irfan
జర మారనా మారనా
इरफान Irfan Irfan पूरे इरफान इरफान Irfan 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 Irfan.
Irfan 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 Irfan.
अरे हाँ नहीं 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 नहीं।
హలో మన తరుణ్ పాండు మళ్ళీ ఒకసారి కొంటుండు లడ్డు. అది ఇంత కొట్టు కొట్టు. అరే అరే లడ్డు పెట్టు, లడ్డు పెట్టు పోయి. ఏది లడ్డు? ఏది లడ్డు కొనేసిండు ఆల్రెడీ. మన సంతు లక్ష రూపాయలు ఒకటోసారి, సంతు లక్ష రూపాయలు రెండోసారి, మన సన్నిబాయ్ మూడు లక్షలు ఒకటోసారి, తరుణ్ పాండు నాలుగు లక్షలు నాలుగోసారి, మన కాక పది లక్షలు నవ్వుతుడు కాబట్టి ఫ్రీకి ఇచ్చేస్తున్నాం మనం లడ్డు. హర్షభాయ్ సాత్ కరోడ్ ఒకటోసారి. జై బోలో Ganesh మహారాజ్ కి జై, బోలో Ganesh మహారాజ్ కి. మన ఆడియో సిబ్బందులకి ఒక మంచి Ganesh పాట పెట్టాలని కోరుకుంటున్నాం. జర జల్ది, అరే అట్లా నవ్వద్దురా భయ్, డాన్స్ అందరు Ganesh పట్టుకో పోరు ఇడికి, జల్లి కోరు Ganesh పట్టుకోరి. వీళ్ళైతే పాపం స్నానం చేయకుండా వచ్చి ఇడికి. లడ్డేదిరా పోయి.
అగో లడ్డు లడ్డు దొంగతనం చేసిండు Babbu వాడు. అగో అగో
మ్యాజిక్ చేసి ఆడ పెట్టినారు.
మొత్తానికి ఇక్కడ సిలిండర్ కూడా పెడుతుండు మన కార్తీక్ భాయ్.
ఏయ్ నువ్వు నన్ను
సిఓ టూ
లడ్డు లడ్డు కొట్టేసిన బాబు.
లడ్డు దొంగతనం మంచిది.
సిఓ టూ ఖాళీగా కొడితే సీదా సికింద్రాబాద్ దాకా పోతుందట పేపర్. వాళ్ళు కావాలంటే కాంటాక్ట్ అయ్యారు. ఐడికి వెళ్ళిపో మస్తు మాట్లాడు.
ఇగో ఇగో ఈడ ఈడ ఈడ
ఇప్పుడు కార్తీక్ భాయ్ అయితే సిలిండర్ ఇప్పుతుండు. అసలు ఈడ అరే జరుగురా, వైర్లు వచ్చిపోతే ఎగిరిపోతుంది. అరే ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ గారి. కానీ ఈడ కొడితే రసూల్పుర దాకా పోతుంది పేపర్, ఇక్కడిది కాదు ఇది. మొన్న చూసినా ఇమ్రాన్ పేపర్ కనిపించలే, ఈడ అంతగానం కొట్టిడు. అది ఏడి కొట్టలే కొట్టలే, ఒకటేసారి కొట్టిండు.
కొట్టలే కొట్టలేడు, ఒకటేసారి కొట్టిండు మెత్తే.
చూసినట్లయితే వీళ్ళు మైక్ ఎప్పుడు తీసుకొని పాట పాడదామా అని ఉంది వీళ్ళకి. ఆ పాడు, ఒక పాట పాడు.
అయ్యో అయ్యో ఇట్లా
మనకు ఫ్రీడమ్ ఎప్పుడు వచ్చింది చెప్పు? అయ్యో నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ అంట. టీచర్స్ డే ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు చెప్పు? అదే మొత్తానికి గణేశుడు అయితే మన గురించి అయిన వాళ్ళందరూ జర మీరు జరిగితే మన జీప్లో అయితే ఇప్పుడు గణేశుడు ఇప్పుడే బయలుదేరుతుంది. జరుగురా జరుగురి.
అరే పోరా కూర్చోరా బాయ్, మాట్లాడు.
మొత్తం పొద్దున్నుంచి జీప్ అయితే కడిగినాం మనం. వీడు మన పొరోడు, ఈ వద్దు ఎందుకు మన డ్రైవర్ కూడా ఈడే జిప్సీకి ఓనర్ కాదు, ఈడు డ్రైవర్ అయిపోయింది. అలా అరే ఎట్లా అనిపిస్తుంది నీకు గణేశుడికి డ్రైవర్ లేకుంటే?
నాకు చాలా అందంగా అనిపిస్తుంది, అందంగా మంచిగా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నేను ఒక గణేశుడికి సేవ చేస్తున్నా కదా, మంచిగా అనిపిస్తుంది.
సరే మొత్తం కరెక్ట్ చెప్పిండు, పాయింట్ కొట్టిండు. సరే సరే సార్, జై బోలో Ganesh మహారాజ్ కి. జర జరుగురా మా తల్లి, జర ప్రసాదాలు తర్వాత ఇస్తారు, మీరు అంతా పక్క పోవాలని కోరుకుంటున్నాం మేము. గణేశుడు ఇబ్బంది పడుతున్నాడు, మంచిగా బైక్ పోనీ షెట్టే ఏం కాదు. మన హర్షభాయ్ మొత్తానికి ఇప్పుడు షెట్టి డాన్స్ చేస్తాడు, ఎందుకంటే ఆయన ఒక మంచి పాట పాడతాడు చూడండి. లవ్ ఫెయిలియర్ పాట పాడాలి మాకు.
డమ్ కుడ్డన్ డమ్ కుడ్డన్ డమ్ కుడ్డన్ డడ్డన్ డడ్డన్ పై పై
మాటలు.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఇప్పుడు మొత్తానికి అయితే మనం ఇప్పుడు ఈమె రైట్ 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 ఒక మంచి డాన్స్ బాగుంది. My love is gone.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఆగండి ఆగండి అన్న, డీజే డీజే అధికారులు జరసేపు ఆగాలి. మన వీళ్ళు పాటలు పాడతారట. మన మారికతో అయితే ఒక మంచి పాట పాడిపిద్దాం. ఓపీలాగా ఇంకటి పాట పాడాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఏయ్ ఏయ్ పాటు పాటు కొంచెం కొంచెం ఏయ్ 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 వాడు ఏయ్
ఇవన్నీ పంటలు కదా, ఇవన్నీ నడవయి. మాకు ఓపీలాగా ఇంకటి పాట కావాలి. ఎవరు పాడతారు? సీతారా అలా ఏంటది మనసా?
అరే పట్రా ఏయ్ అరే ఇవ్వటు
పాట పెట్టేసి
పాడు పాడు. రాత్రి
ఏ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తుంది అన్న.
స్టాప్ స్టాప్ it please. నేను చెప్పాను కదా మీకు పెట్టకని పాట.
వాడు ఏయ్ వాడు అరే నోట్లో
జానవులే మేర జానవులే.
అరే మ్యూజిక్ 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 మ్యూజిక్.
ఏంటి నాన్సెన్స్?
సారీ, సుందరం మాస్టర్ వచ్చింది చూడండి.
ఆ ఎదవలకే ఎదవ పనికి మాలిన చెమట.
మొత్తానికి ఇప్పుడు మన వాళ్ళంతా కలిసి మంచి పాట అయితే పాడతారు. మనకి ఓపిలగా ఇంకటి ఇగో ఈయన గురించి అయితే పాడతారు. వర్షిత అయితే Babbu గారి గురించి పాట పాడుతుంది.
అయ్యే పాడు.
ఈమె గురికాయని చూస్తుంది, మీకు పాటలు రావేమో. నువ్వు పాడతావు Babbu గారి గురించి? మళ్ళీ పాడు. ఆ కథం Babbu గారి మీద ప్రేమ లేదు. ఆ మీ ఇద్దరు అంతర్ సాయి తప్ప ఏదైనా వాడరు. మన ఇద్దరు ఒకటైతే అదే అవుతుంది.
ఈ పీటకు నేనే మేస్త్రి, ఈ పేటల పాలిటి పెన్నిది.
మొత్తం మొత్తం పచ్చిగా అయిపోయిందా నా మైకు? మంచి పాట అయితే వాడా, మీరు అడ్డమైన పాటలు వాడకూరి. వాడు
పరిచయమంతా గతమేనా,
మంచిగా పచ్చ పండ్లు వేసుకొని వాడుతున్నారు పిల్లలు పాటలు.
మేము ఆడతాం నెక్స్ట్.
పరిచయమంతా గతమేనా, గుర్తుకు రాదా క్షణమైనా, ఎవరుగా ఉన్నా కానీ కలవైనావులే, అటు నువ్వే ఇటు నువ్వే మనసరి చూస్తే.
సరే సార్, ఒక మంచి వేమన పద్యం చెప్పు ఇద్దరు కలిసి.
ఉప్పు కప్పురం పురుషులందు పుణ్య పురుషులు వేరయ్య విశ్వదాభిరామ వినురవేమ.
పేపర్ పేపర్ వేయాలి. కార్తీక్ కార్తీక్ పేపర్ పేపర్ వేయాలి. పేపర్ పడతారు. అరే ఇమ్రాన్ పట్టుకొని ఆడుర్రా భయ్. జై బోలో Ganesh మహారాజ్ కి జై, బోలో Ganesh మహారాజ్ కి. అమ్మా కొబ్బరికాయలు ఏడు తీసుకురావాలమ్మా ఈడ ఉందా అన్నా? Ganesh ఆర్తి పాట పెట్టు. అరే మెల్లగా మెల్ల, ఇది ఎక్కడ ఉంది గాలి ఎటు పోతుందిరా భయ్?
వెళ్ళిరయా సెలవని అంటాంది కంటతడి.
కొబ్బరికాయ కొట్టగానే Ganesh కళ్ళలో నీళ్ళు వచ్చింది, ఒకసారి చూడొచ్చా?
వాటర్
కరెక్ట్ ఆ వాటర్ చుక్క, కరెక్ట్ వాటర్ చుక్క ఆడ Ganesh కళ్ళ దగ్గర ఆగింది, ఒకసారి చూడు ఒకసారి.
లే లే ఇప్పుడు వచ్చింది.
ఇది అసలు ఒక మిరాకిల్ లాగా.
అండ్
చూసినా
అటు చూడంగానే అందరి కళ్ళలో వాటర్ తిరిగినాయన్నమాట.
అంటే అందరిని వదిలేసి వెళ్ళిపోతుండు Ganesh అని. Ganesh కూడా
Ganesh కళ్ళలో నీళ్ళు రాగానే కదా అందరికి చేంజ్
అన్న కూడా చాలా బాధపడ్డాడు సడన్ గా.
ఫస్ట్ ఫస్ట్ నేనే చూసిన, నేను అదే పెయింట్ ఏమో అనుకుంటున్నా, తర్వాత దగ్గర నుంచి చూస్తే డ్రాప్ ఉంది.
అంటే పూజ కాగానే Ganesh కళ్ళలో కూడా నీళ్ళు వచ్చింది. అది చూసి అందరం కొంచెం ఎమోషనల్ అయిపోయినాము.
ఎమోషనల్
అన్న కూడా చాలా చూడండి ఒకసారి అన్న ఎట్లా అయిపోయింది. సో Ganesh లాస్ట్ పూజ కదా, అట్లా అయిపోయింది.
లాస్ట్ లాస్ట్ పూజ అని చెప్పి Ganesh కూడా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయి. చాలా ఎమోషనల్ అయిపోయినాం అందరం. ఒక ఒక టూ మినిట్స్ చూడంగానే షాక్ అయినాం. లాస్ట్ పూజ అని చెప్పి వెళ్ళిపోతుండ అని చెప్పి పాపం మస్తు బాధపడ్డాం. అయ్యో అయ్యో నువ్వు షాక్.
మిరాకిల్ అయిపోయినా చాలా ఫస్ట్ టైం అసలు చూసి సడన్ గా పూజ అయిపోగానే అట్లా చూసి.
నేను వీడియోలు చూసినా కానీ ఇది ఫస్ట్ టైం నేను చూడడం.
నేను కూడా ఫస్ట్ టైం ఇది చూడడం. అసలు గుళ్ళల్లో పోతేనే కదా ఫస్ట్ టైం కదా పూజలను తెలుస్తుంది.
అరే నడు, ముందర తీసుకో, ముందర తీసుకో, ముందర తీసుకోరా.
కడ్డీ కొంచెం కడ్డీ.
జై బోలో Ganesh మహారాజ్ కి.
imran గారు.
నబో నబో నవరి గజలు ఎతుగొలుసులు ముక్కు పుడకలు నడుము సన్న నాగరాలు ఏ మళ్ళీ అవతొడల్లగా సూట్న బూట్ సూరే రామే.
మొత్తానికి ట్యాంక్ బండ్ కాడికి అయితే మనం వచ్చినాం.
అరే మాట్లాడు గంగు, గంగు మాట్లాడు మాట్లాడు.
చిన్న tank bund అన్నమాట ఇది. Mini tank bund, mini tank bund.
చిలకలు కూడా ట్యాంక్ బండ్ దగ్గరికి అయితే వచ్చేసినాం.
చిలకలు కూడా మినీ ట్యాంక్ బండ్, చిలకలు కూడా చిన్న ట్యాంక్ బండ్.
సక్సెస్ఫుల్ గా మన డ్రైవర్ తీసుకొచ్చేసిండు Babbu.
మన కిరాయి ఇస్తారా లేదా?
సో గైస్ ముందే చెప్పినా కదా వీని గురించి, అది చెప్పినట్టే చేసినావురా లాస్ట్ లో.
కలర్ డ్రాప్స్ ఇంకా ఉన్నాయి.
పోటీ కూడా పైసలు ఆడతాడు, పోటీ కూడా పైసలు ఆడతావు కదా.
भाई थोड़ा पैरों तक डुबाओ जो और पैरों थोड़ा डुबाओ, कुछ भी नहीं होता, डुबाओ डुबाओ डुबाओ, नीचे डालो, नीचे छोड़ो छोड़ो जी, छोड़ो जी, नीचे कुछ भी नहीं होता, छोड़ो छोड़ो और छोड़ो और छोड़ो और छोड़ो और और थोड़ा और थोड़ा और थोड़ा और थोड़ा और थोड़ा लेके जाओ जी, कुछ भी नहीं होता।
దుబాకే ఫ్రీ ఉంటుందో.
अरे लेके जाओ, कुछ भी नहीं होता।
అరే భయపడిపోతున్నా వాళ్ళు.
और डालो जी भाई, Ganesh डालते कि देखो ऐसा ऐसा करो पूरा। అవతలే అవతలే
మూడు సార్లు మూడు సార్లు లేపాలి కదా.
ఇతర ఆ జోనా కేసే జోనా కేసే. అరే ఒర్రురా జై బోలో Ganesh మహారాజ్.
జై బోలో Ganesh మహారాజ్ కే జై బోలో Ganesh మహారాజ్ కే.
कुछ भी ना ए नहीं करते जी, मैं हूं ना मैं हूं ना जी, कहीं को डर रहे तो मैं हूं ना।
अरे ले भाई पूरे पूरा नीचे कर दो। हाँ कर दो कर दो कर दो, दूसरे करो दूसरे करो।
అరే దింపానా, అరే దింపమని చెప్పానా జరా, అరే దింపమని చెప్పానా.
अरे
क्या भी ना होता करो आप नीचे करो।
ఐదు వేలు ఇస్తా బాబు. అలా లేచేది ఐదు వేలు ఇస్తా. అలా లేచేసి ఐదు వేలు.
ఆ, అరే అన్నా అన్నా మీరు జరుగుర్రి. ఏయ్ అరే సాయి కోదాం నెత్తి మీద చేయి పెట్టుకో. ఇగో ఏ, అరే అరే అన్న.
అరే నా తాళం విసిరేసినా మర్చిపోయి.
दाम दो पिछल के गिर गए तो परेशान है।